అందరికీ నమస్కారం. Welcome to Prime10 News. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంటెలిజెన్స్ బ్యూరో సర్వే సంస్థ అనేది సర్వే నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుత ఎన్నికలు అయిపోయిన తర్వాత pre polls, exit polls survey అనేది నిర్వహించింది. ఈ నిర్వహించిన తర్వాత ఈ ఇంటెలిజెన్స్ బ్యూరో అనేది ఒక కన్క్లూజన్కి వచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రెండు నియోజకవర్గాల్లోన ప్రధానంగా ప్రజల వైపు ఉంది. ఒకటి పులివెందులైతే, రెండు కుప్పం. ఎందుకంటే పులివెందుల్లోన వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిస్తే అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. ఇక్కడ టీడీపీ పార్టీ గెలిస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు. కాబట్టి ప్రజలు మొత్తం ఈ రెండు నియోజకవర్గాల వైపే చూస్తున్నారని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా YSR Congress party why not Kuppam అనే నినాదంతోన అక్కడ టీడీపీ పార్టీని ఓడించాలి, నారా చంద్రబాబు నాయుడు ఓడించాలని ఒక ఉద్దేశంతోన ముందు నుంచి చెప్తూనే వస్తా ఉంది. అసలు ఆ నియోజకవర్గంలో ఏం జరుగుతూ ఉంది, ఎవరు గెలుస్తారు అని తీసుకొస్తాం. ఎందుకంటే అక్కడ రాష్ట్రంలో ఎక్కడా లేనంతగా అక్కడ పనులు చేయడంలో కానీ నిధులు సమకూర్చారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారిని ఓడించాలి అని స్పష్టంగా కంకణం కట్టుకున్నారు. సరే, ఆ నియోజకవర్గంలోన ఏం జరుగుతుందనేది మనం ఒక ఇంటెలిజెన్స్ బ్యూరో నిర్వహించిన సర్వేను ఒక్కసారి పరిశీలిద్దాం. కుప్పం నియోజకవర్గం చూసుకున్నట్లయితే ఇక్కడ rural people 85%, urban people 15%. ఇక్కడ 243 పోలింగ్ స్టేషన్లు ఈ నియోజకవర్గంలో ఉండడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఓబీసీ క్యాస్ట్కి సంబంధించిన ప్రజలు ఈ నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నారు. ముందు నుంచి అనేక సార్లు నారా చంద్రబాబు నాయుడు ఈ నియోజకవర్గంలో గెలుస్తూనే ఉన్నాడు. ఒక్కసారి కూడా ఓటమి అనేది చవి చూడలేదు. అక్కడ పులివెందుల్లో వాళ్ళ కూడా అంతే, ఇక్కడ వీళ్ళ కూడా అంతే. సరే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా రెండు పార్టీలు ఉన్నాయి, TDP party, YSR Congress party. TDP పార్టీకి సంబంధించిన అభ్యర్థి నారా చంద్రబాబు నాయుడు, మాజీ ముఖ్యమంత్రి అయిన. ఇక్కడ భరత్ అనే వ్యక్తిని నారా చంద్రబాబు నాయుడికి ఆపోజిట్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా ఈ నియోజకవర్గంలో నిలబెట్టడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అంతే ప్రతిష్టాత్మకంగా ఈ నియోజకవర్గం పైన ప్రత్యేక ఫోకస్ పెట్టి ఇక్కడ ఎలాగైనా సరే చంద్రబాబు నాయుడిని ఓడించాలని ప్రయత్నం చేశారు. ఇక్కడ సర్వే స్టాటిస్టిక్స్ ఒక్కసారి పరిశీలించుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలోన ఒక 100% పీపుల్ అనుకుంటే అందులోన ఏ ఏ క్యాస్ట్ వాళ్ళు ఎంత పర్సెంటేజ్ ఉన్నారనేది మనం ఒక్కసారి క్షుణ్ణంగా గమనిద్దాం. వాళ్ళ ఓట్లు ఏ పార్టీకి పోలయ్యాయి అనేది కూడా గమనిద్దాం.
హిందూస్ 83% ఈ నియోజకవర్గంలో ఉన్నారు, క్రిస్టియన్స్ 5%, అలాగే ముస్లిమ్స్ 12%. అప్పుడు టీడీపీ పార్టీకి హిందూస్ నుంచి 51% ఓట్లు పోలయ్యాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 46%, అదర్స్కి 3% పోలయ్యాయి ఈ నియోజకవర్గంలో. అలాగే క్రిస్టియన్ చూసుకున్నట్లయితే 38% టీడీపీ పార్టీకి, 60% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోలయ్యాయి, అలాగే 2% అదర్స్కి పోలయ్యాయి. అలాగే ముస్లిం చూసుకున్నట్లయితే 42% టీడీపీ పార్టీకి, 54% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ నియోజకవర్గంలో పోలయ్యాయి, మిగతా 4% అదర్స్ పార్టీకి పోలయ్యాయి. ఇక్కడ సామాజిక వర్గాలుగా కూడా చూసుకున్నట్లయితే అత్యధికంగా ఇక్కడ టీడీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల కంటే కొంచెం అటు ఇటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంచెం ఎక్కువ పోలింగ్ శాతం అనేది వచ్చిందని చూసుకోవచ్చు ఈ సామాజిక వర్గాలను పరిశీలించినట్లయితే. అలాగే మహిళలు, పురుషులు ఈ రెండు వర్గాలుగా విభజించుకున్నట్లయితే మహిళల ఓట్లు ఏ పార్టీకి పోలయ్యాయి, పురుషుల ఓట్లు ఏ పార్టీకి ఎంత పర్సంటేజ్ పోలయ్యాయి అనేది మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. మేల్ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే 100% ఈ నియోజకవర్గంలో మేలు ఫీమేలు ఒక పర్సంటేజ్ ఇచ్చుకున్నట్లయితే అందులోన 49% మేల్ ఓట్లు, 51% ఫీమేల్ ఓట్లు ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ టీడీపీ పార్టీకి మేల్ ఓట్లు 52%, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 46% పోలయ్యాయని చెప్పుకోవచ్చు. అలాగే 2% అదర్స్కి. ముఖ్యంగా మహిళల ఓట్లు చూసుకున్నట్లయితే ఇక్కడ టీడీపీ పార్టీకి 51%, వైఎస్ఆర్సీపీ పార్టీకి 47%, అదర్స్కి ఒక 2% ఓట్లు పోలయ్యాయని ఇక్కడ కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఏజ్ల వారీగా 30 కానీ 30 కంటే అబోవ్ కానీ అట్లా ఏజ్ ప్రామాణికంగా తీసుకున్నట్లే ఈ నియోజకవర్గంలోన ఏ పార్టీకి ఎంత పోలయ్యానో మనం గమనిద్దాం. బిలో 30 ఏజ్ ఉన్న వాళ్ళు ఇక్కడ చూసుకున్నట్లయితే 57% టీడీపీ పార్టీకి, 40% వైఎస్ఆర్సీపీ పార్టీకి, 3% అదర్స్కి పోలయ్యాయని మనం ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే 30 to 50 age ఉన్న వ్యక్తులను మనం తీసుకున్నట్లయితే 51% టీడీపీ పార్టీకి, 47% వైఎస్ఆర్సీపీ పార్టీకి, 2% అదర్స్కి పోలయ్యాయని మనం ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే అబౌవ్ 50 అంటే 50 కంటే ఎక్కువ వయసు కలిగిన వాళ్ళ ఓట్లు ఎవరికి పోలయ్యాయి ఈ నియోజకవర్గంలో? టీడీపీ పార్టీకి 48% పోలయ్యాయి, అలాగే వైసీపీ పార్టీకి 50% పోలయ్యాయి, మిగతా పార్టీలకి 2% పోలయ్యాయని మనం ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. వృత్తుల వారీగా చూసుకున్నట్లయితే ఇక్కడ Agriculture, business, government employees, unemployed వీళ్ళ ఓట్లు ఏ ఏ పార్టీకి ఎంత పర్సంటేజ్ పోలయ్యా మనం చూసుకున్నట్లయితే, అగ్రికల్చర్ చూసుకున్నట్లయితే మొదటగా 51% టీడీపీ పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి 48%, 1% అదర్స్కి పోలయ్యాయి మనం ఇక్కడ స్పష్టంగా గమనించుకోవచ్చు. అలాగే బిజినెస్ పరంగా చూసుకున్నట్లయితే టీడీపీ పార్టీకి 70%, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి 29%, 1% అదర్స్కి పోలయ్యాయి మనం చెప్పుకోవచ్చు. గవర్నమెంట్ ఎంప్లాయీని తీసుకున్నట్లయితే 81% టీడీపీ పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి 17% పోలయ్యాయి. అలాగే 2% అదర్స్కి. అన్ఎంప్లాయిడ్ తీసుకున్నట్లయితే 68% టీడీపీ పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి 31%, 1% అదర్స్కి పోలయ్యాయి. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఈ సర్వే సంస్థ ఏం అబ్జర్వ్ చేసిందని ఒక్కసారి అబ్జర్వేషన్ మనం గమనించినట్లయితే, Nara Chandrababu Naidu is strongest leader in constituency as a state wide TDP wave is going on. Nara Chandrababu Naidu would likely win with higher majority than last time. అంటే దీన్ని ఒకసారి మనం నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి స్ట్రాంగెస్ట్ లీడర్, బలమైన నాయకుడు ఈ కాన్స్టిట్యున్సీలో, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాదరణ కలిగిన వ్యక్తి, నాయకుడు. ఇప్పుడు టీడీపీ వేవ్ లో భాగంగా ఈ ఏదైతే కుప్పం నియోజకవర్గం ఉందో, కుప్పం నియోజకవర్గంలో మరింత గతంలో కంటే మెజారిటీ పెరిగే అవకాశం ఎక్కువగా ఉందని ఈ సర్వే సంస్థ అనేది చెప్పుకొచ్చింది. ఒక్కసారి మెజారిటీ విషయాల్లో కూడా మనం ఒక్కసారి పరిశీలించుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలో గతంలో కంటే ఎక్కువగా వస్తుందన్నారు. అంత నుంచి ఎంతవరకు రావచ్చనే ఇది ఒక స్పష్టతనైతే ఇచ్చింది. 45,000 నుంచి 60,000 మెజారిటీ అనేది కుప్పం నియోజకవర్గంలోన వచ్చే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ అయితే చెప్పుకొచ్చింది. ఎందుకంటే అక్కడ పులివెందుల వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంచుకోట, ఇటు కుప్పం నారా చంద్రబాబు నాయుడు కంచుకోట. ఈ రెండు కంచుకోటల మీదే ఎక్కువగా రాష్ట్ర వ్యాప్తంగా పొలిటికల్ హీటు, పొలిటికల్ వార్ అనేది నడిచింది. ఎలా అనుకుంటే why not Pulivendula, why not Kuppam, why not 175 ఈ నినాదాన్ని స్పష్టంగా ముందుకు తీసుకెళ్లి ఆయా అభ్యర్థుల్లో టీడీపీ పార్టీ వాళ్ళైతే పులివెందుల్లోన స్ట్రాంగ్ గా బిల్డ్ చేసుకొని ఇంకా క్యాడర్ను పెంచుకొని మళ్ళా ఆ నియోజకవర్గంలోన బలాన్ని ఏర్పాటు చేసుకొని ఎలాగైనా సరే గట్టి ఫైట్ ఇయ్యాలని పులివెందుల్లోన అనుకున్నారు. అలాగే కుప్పం నియోజకవర్గంలోన భరత్ అనే వ్యక్తిని ఏం కావాలో అది ఇచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకో, ప్రజలను నీ వైపు తిప్పుకో, ఈ నియోజకవర్గంలో ఎలాగైనా సరే చంద్రబాబు నాయుడు ఓడించి మనం ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరవేయాలనుకున్నారు. కానీ ఈ సర్వే ప్రకారం ఈ నియోజకవర్గంలో టీడీపీ పార్టీ నారా చంద్రబాబు నాయుడు గెలుస్తారని ఈ సర్వే సంస్థ అయితే స్పష్టతనిచ్చింది.